అలాగే గురుగారు, Pancha Graha Kutami ప్రభావం వల్ల మకర రాశి వారికి ఏ విధంగా ఉందండి?
మకర రాశి వారికి పంచగ్రహ కూటం వల్ల ద్వితీయ స్థానంలో శుక్రుడు, కుజుడు, రవి, బుధ, రాహు గ్రహాలు ఉన్నాయి. ఈ రాహుగ్రహాల్లో ముఖ్యంగా శుక్రుడు అనుకూలమైన వాడు, అలానే బుధుడు అనుకూలమైన వాడు. అంటే ఈ రెండు గ్రహాలు పరిపూర్ణంగా అనుకూలంగా ఉంటాయి. మిగతా గ్రహాలు కుజుడు కానీ, అలానే శుక్రుడు కానీ, రాహువు కానీ మధ్య రకమైన ఫలితాన్ని ఇస్తారు. ఈ శుక్రగ్రహ ఏదైతే ఈ ద్వితీయ స్థానంలో శుక్రగ్రహం యొక్క ప్రభావం వల్ల వివాహ శుభ కార్యక్రమాలు, లగ్జరీగా ఉండే అవకాశాలు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు, బట్టలు కొనుగోలు చేస్తారు, నూతన వస్తువులు, నూతన వ్యాపారాలు, ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్ చెందే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఫైనాన్షియల్ పరంగా చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఏది చూసినా కూడా సర్వత్రా విజయం లభించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. ఈ సర్వత్రా విజయం లభించే అవకాశాలు ఉంటాయి. కానీ కుటుంబ పరంగా చిక్కులు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అనేది లాంగ్ రన్లో వాళ్ళు ట్రావెల్ చేయాల్సిన నెసెసరీ ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న విభేదాలు, విరోధ భావాలు తగ్గించుకోవాలి మనిషి. ఎందుకంటే కొంతమంది ఏం ఆలోచన చేస్తుంటారంటే ఒక భర్త భార్యనన్నా, భార్య భర్తనన్నా కూడా బయట వాళ్ళు అనొచ్చు, కానీ ఇంట్లో వాళ్ళు అనేటప్పటికల్లా కోపం వస్తుంటుంది సహజంగా. బయట వాడు ఎన్నన్నా తిట్లు తిట్టచ్చు, కానీ ఇంట్లో వాళ్ళు అనేటప్పటికల్లా ఇబ్బందులుగా ఫీల్ అవుతుంటారు. అలాంటి ఇబ్బందులు పడకుండా ఏమిటంటే చాలా ఒక ప్రేమ, కొంతమందికి ఏంటంటే ప్రేమ ఎక్కడ పుడుతుందో ఎవరికి తెలియదు ప్రపంచంలో. ప్రేమ లేకుండా ఉండే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. అలా భర్త మీద ప్రేమ లేని వాళ్ళు, భార్య మీద ప్రేమ లేని వాళ్ళు, పిల్లల మీద ప్రేమ లేని వాళ్ళు కూడా ఎందుకో మెకానికల్ లైఫ్ అంటారు. అంటే ఆ బ్రహ్మ యొక్క సృష్టిలో వీళ్ళని మెకానికల్ లైఫ్లో ఉండాలని సూచించింటాడు. అందులో మెకానికల్ లైఫ్ లేకుండా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాలి. అన్నదమ్ముల మధ్యలో కూడా గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. అంటే అన్నదమ్ములు కానీ అక్క చెల్లెల మధ్యలో కానీ డిస్ప్యూట్స్ జరగటం ఒకటి, ఆస్తి పంపకాల విషయంలో కూడా కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆరోగ్యపరంగా కానీ అబ్డామిన్ సంబంధించిన విషయాల్లో కానీ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. గృహాన్ని కట్టాలని ఆలోచన చేస్తారు. గృహానికి సంబంధించినవి ఏర్పాటు చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ లేకుండా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కానీ, బ్రదర్స్ అండ్ సిస్టర్స్లో కానీ ఎవరితో కూడా లేకుండా బంధుమిత్రులతోటి ఉండటం అనేది మంచిది. బంధుమిత్రులతో విరోధ భావాలు కలిగే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. అంటే బంధుమిత్రులు విరోధ భావాలు కలుగుతుంటాయి కొంతమందికి. అలాంటి భావం లేకుండా చాలా జాగ్రత్తగా అనుసరించి లైఫ్ని ముందుకు వెళ్తే మనకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే ప్రతిదానిలో కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోలేదు. అంటే డబ్బులు ఖర్చు పెట్టడంలో కానీ, బంధుమిత్రులతో మాట్లాడటం కానీ, భార్యాభర్తల యొక్క సమస్యలు కానీ, ఇలాంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలంటే పునరపి జననం పునరపి మరణం అంటారు. ఎప్పుడైనా మనం పోయేదే ఒక జస్ట్ డ్రామా, పాత్రధారులం అక్కినేని నాగేశ్వరరావు గారు అన్నట్టుగా పాత్ర నటించడం వెళ్ళిపోవటం అంతే, ఏమీ లేదు ఇక్కడ. మనతో పాటు వచ్చేది ఏమీ లేదు.